డైరెక్ట్ ఇక్కడ నుంచి మన పర్సనల్ కార్లోనే, కార్ అయితే ఇక్కడ ఉంది. 300 రూపీస్ పర్ డే వేసుకున్నా. ఎండ్ ఆఫ్ the day మనం ఆఫీస్కి వెళ్ళాలని మనకు నేర్పించింది రవితేజనే, మన మదనపల్లి అమ్మాయే. అది ఇంకా ఫన్గా ఉండబోతుంది. Hey guys, welcome to my channel Techie Tho Savaari Vlog. నేను మీ శశి పవన్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. నా వీడియోస్లో అయితే మీరు నేను ఆఫీస్కి ఎలా వెళ్తానని డైలీ రొటీన్స్లో ఇంటి నుండి డైరెక్ట్ ఆఫీస్ క్యాబ్లో వెళ్ళేది చూసారు. అండ్ ఇంటి నుంచి different transports like Rapido bike and metro, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఊబర్ కానీ ర్యాపిడో కానీ చేసుకుని వెళ్ళడం, మళ్ళీ అలాగే బైక్లో ఇంటికి రావడం, ఇవన్నీ చూసే ఉంటారు. అండ్ ఈరోజు అయితే నేను కొంచెం టైం లేనందువల్ల డైరెక్ట్ ఇక్కడి నుంచి మన పర్సనల్ కార్లోనే వెళ్ళిపోబోతున్నాను ఆఫీస్కి. సో ఆఫీస్ రీచ్ అయ్యేది అంతా కూడా నేను మోస్ట్లీ మీకు వీడియోలో కవర్ చేస్తాను. మా మోక్షలు అయితే ఇంకా నిద్ర సరిపోయినట్లేదు, ఇంకా నిద్ర మూడ్లోనే ఉన్నాడు. అండ్ ఓకే గైస్, నేనైతే స్టార్ట్ అయిపోతున్నాను. నాతో పాటు మీరు కూడా ట్రావెల్ చేసేసేయండి. ఇదిగోండి మన ఆఫీస్ బ్యాగ్. మనకి ఇక్కడి నుండి అయితే ఆల్మోస్ట్ 1.5 to 2 hours పడుతుంది, చూద్దాం డిపెండింగ్ ఆన్ ట్రాఫిక్. ఇదిగోండి మన కార్ అయితే ఇక్కడ ఉంది. సో ఇంకా మనం స్టార్ట్ చేసుకొని త్వరగా ఆఫీస్కి అయితే వెళ్ళిపోదాం. నేనైతే ఆఫీస్కి యూజువల్లీ నా ఓన్ టూ వీలర్లోనే వెళ్ళిపోతూ ఉంటాను టైం ఉన్నప్పుడు. కొంచెం అర్లీగా 2 అవర్స్ ముందే ఇంటి నుండి బయలుదేరామంటే కొంచెం మనం ఆఫీస్ టైంకి రీచ్ అయ్యేలాగా ప్లాన్ చేసుకొని వెళ్ళిపోతాను యూజువల్గా. సో దానికి ఏంటంటే 40 కిలోమీటర్స్ ఉంది నా office, up and down 80 kilometres. ఆ క్యాల్కులేషన్ వేసుకుంటే నాకు పర్ డే నా బండి ఇచ్చే మైలేజ్ 30 to 40 అనుకున్నా, నాకు per day almost 200 rupees, 250 rupees నాకైతే ఫ్యూయల్ అనేది కన్జ్యూమ్ అవుతుంది. సో యావరేజ్గా మనం 300 అనుకుందాం పర్ డే. 300 అనుకున్నా మనకు మంత్కి 30 డేస్, అందులో వీకెండ్స్ తీసేద్దాము, ఒక 4 8 డేస్ ఒక 10 డేస్ తీసేద్దాం. సో 20 డేస్. సో 20 డేస్కి మనకు 300 రూపీస్ పర్ డే వేసుకున్నా ఆల్మోస్ట్ 6000 రూపీస్ అవుతుంది, అంతే కదా. టూ వీలర్లో వెళ్తే డైలీ ఆఫీస్కి టూ వీలర్ వెళ్తే 6000 రూపీస్తో మనకు అనేది అయిపోతుంది. అది depending on our salary, depending on our budget, we need to plan accordingly. అదే కనుక మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్స్, నేను ఇప్పటిదాకా ఏదైతే యూస్ చేశానో టూ వీలర్లో మెట్రో వరకు వెళ్ళి, మళ్ళీ మెట్రోలో ఆఫీస్కి వెళ్ళి, అక్కడ నుంచి మళ్ళీ టూ వీలర్ బుక్ చేసుకొని మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి, రిటర్న్ కూడా సేమ్ వైస్ వర్సా. సో రిటర్న్ కూడా అదే టైప్లో మనం వస్తున్నాం కాబట్టి అది నేను కౌంట్ చేసుకున్నాను. మీరు లాస్ట్ వీడియో చూస్తే నేను అదే విధంగానే వెళ్ళాను. మన Techie Tho Savaari అనే యూట్యూబ్ ఛానల్లో మనం ఆ ఇన్ఫర్మేషన్ అయితే అప్డేట్ చేసాం. ఆ వీడియో అయితే మీకు ఉంటుంది. మన ఛానల్కి ఒకసారి విజిట్ అయ్యి వీడియోస్లో ఒకసారి చూడండి, ఆ వీడియో అయితే పెట్టున్నాము. ఆన్ అన్ యావరేజ్ మనం ఇంతకుముందు చూసినప్పుడు బైక్ అయితే 6000 వచ్చింది. ఇలా డిఫరెంట్ టైప్స్ ట్రాన్స్పోర్టేషన్ యూస్ చేయడం వల్ల మనకు 20 డేస్కి 400 వేసుకుందాం. అప్పుడు ఏమవుతుంది, మళ్ళీ మళ్ళీ 8000 అవుతుంది. సో అది కూడా మనకు ప్లస్ 2000 యాడ్ అయింది. నెక్స్ట్ ఏంటి, క్యాబ్. మన ఛానల్లో మీరు చూస్తే ఫస్ట్ వీడియో అదే ఉంటుంది. సో ఆ రోజు కూడా నేను డైరెక్ట్గా ఇంటి నుంచి క్యాబ్ బుక్ చేసుకుని డైరెక్ట్ ఆఫీస్కి వెళ్ళాను. 480 రూపీస్ పడింది. యూజువల్గా పీక్ టైం ఏంటంటే అది 600, ఒక్కోసారి 650 కూడా చూపిస్తుంది. 40 కిలోమీటర్స్ కదా, యాక్చువల్గా అయితే తక్కువ. మనకు కాస్ట్ పెరుగుతూనే ఉంది కానీ మనకు ఎక్కడ తగ్గట్లేదు. సో దాన్ని బట్టి నాకేమర్థమైంది, సో ఇంకా అంటే అప్కమింగ్లో నేను ఇంకా ఆల్మోస్ట్ కొన్ని మంత్స్ వరకు నేను ఇదే ట్రావెల్ అనేది చెయ్యాలి. వెళ్ళిన ప్రతిసారి నేను ఆ క్యాబ్ అతనితో నేను ఇదే మాట్లాడుకుంటూ వెళ్తానన్నమాట. వాళ్ళు పర్ డే ఎంత అవర్స్ వర్క్ చేస్తారు, ఎంత ఎర్న్ చేస్తారు, ఎండ్ ఆఫ్ the day వాళ్ళకు ప్రాఫిట్ ఎంత వస్తుంది, ఇవన్నీ మాట్లాడుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఈవెన్ బైక్ ఎక్కినా కూడా ఆ బైక్ రైడర్తో నేను ఇదే మాట్లాడతాను. ఎందుకంటే మనకు జర్నీ 1 hour 1.5 hour ఉంటుంది కాబట్టి వాళ్ళతో ఏదో ఒకటి కమ్యూనికేట్ అవ్వడం. గైస్, ఈ ప్రాసెస్లో నాకు అర్థమైంది ఏంటంటే, ఎలా నువ్వు ట్రావెల్ చేసి వెళ్ళినా నువ్వు ఫిజికల్గా ఎఫర్ట్స్ పెట్టాల్సిందే. నేను నా బడ్జెట్ ప్లాన్లో సపరేషన్స్ చేసుకుంటే అమౌంట్ అనేది మన పాకెట్ నుంచి వెళ్ళడమే కానీ రావడం అయితే ఎక్కడ లేదు. సో దీన్ని బట్టి నేను అనలైజ్ చేసి నాకు అనిపించింది ఏంటంటే, ఓకే ఎలాగో మనం కారులో ఎలా వెళ్తాం కదా అప్పుడప్పుడు, అదేదో డైలీ ఎందుకు వెళ్ళకూడదు, డైలీ వెళ్తూ కూడా అర్నింగ్ ఎందుకు చేయకూడదు అనేది నాకు మైండ్లో అనేది థాట్ వచ్చింది. ఇప్పుడు నేను అనుకున్న ప్లాన్ ఏంటంటే గైస్, అలా ఒక వెహికల్ తీసేసుకొని ఎల్లో ప్లేట్గా కన్వర్ట్ చేయించుకొని, సో అందులో నేను ఇంటి నుండి ఆఫీస్కి ఎందుకు వెళ్ళకూడదు, వెళ్ళే ప్రాసెస్లో ఈ ఊబర్ కానీ ర్యాపిడో ఏదైతే ఉందో వాటికి నేను అటాచ్మెంట్ పెట్టించేసుకొని ఆ ప్లాట్ఫామ్ యూజ్ చేసుకొని నేను ఆఫీస్కి ఎందుకు వెళ్ళకూడదు అనేది నాకు మైండ్లో వచ్చింది. ఎట్లా తిరిగి మనం ఉన్నది అవుట్స్కట్స్లో, అవుట్స్కట్స్ నుంచి సిటీలోకి డైలీ ఎవరో ఒకరు వస్తూ ఉంటారు. సో ఏదో ఒక పికప్ చేసుకున్నామా, సిటీలోకి వచ్చేసామా, డ్రాప్ చేసి మళ్ళీ నియరెస్ట్ ప్లేస్ ఏదన్నా వచ్చిందనుకోండి పిక్ చేసుకొని మనం అలా డ్రాప్ చేసి మనం యాజ్ యూజువల్లీ మన ప్లాన్ ప్రకారం మనం ఆఫీస్కి వెళ్ళిపోతాం. అండ్ ఎలాగో ఈవినింగ్ ఆఫీస్ తర్వాత మళ్ళీ ఇంటికి అనేది రావాలి కాబట్టి ఆఫీస్ నుంచి మళ్ళీ అలా రైడ్స్ పెట్టుకొని మళ్ళీ ఇంటికి వచ్చేస్తాం. ఎండ్ ఆఫ్ the day మనం ఆఫీస్కి వెళ్ళాలి, ఇంటికి చేరాలి. ఈ ప్రాసెస్లో మనకైతే జీరో కాస్ట్ అనేది ఉండాలి అనేది నేను మెయిన్ పెట్టుకున్న టార్గెట్. సో I think ఈ బడ్జెట్ ప్లాన్ అనేది మీ అందరికీ కూడా కనెక్ట్ అయ్యే ఉంటుంది అనుకుంటున్నా. రిస్క్ చేసి ఒక స్టెప్ అనేది తీసుకోబోతున్నా నేను. అలా ఒక కార్ తీసుకొని నేను ఇప్పటిదాకైతే ఫేస్ చేయలేదు అలా రైడ్స్ చేస్తూ ఎలా వెళ్ళగలము ఏంటి అని. నాకు కూడా కొత్తగానే ఉంది గైస్. చూద్దాం, ప్లాన్ అయితే వేసుకున్నాం కదా, ఇంప్లిమెంట్ చేసి చూద్దాము. నాతో పాటు మీరు కూడా చూసేసేయండి అప్కమింగ్ వీడియోస్లో. ఖచ్చితంగా అప్పుడు నేను కూడా రికార్డ్ చేస్తాను అప్పుడు ఎలా ఎలా వెళ్తున్నాం ఏం చేస్తున్నాం అనేసి.
దాన్ని బట్టి మీ ఒపీనియన్ కూడా నాకు చెప్పండి. సో that నాకు కూడా కొంచెం బూస్టప్ ఇచ్చినట్టు ఉంటుంది. ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నేను thanks చెప్పాలనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే మీ అందరి సపోర్ట్ వల్లే నేను ఒక స్టెప్ తీసుకొని యూట్యూబ్ స్టార్ట్ చేసి ముందరికి అనేది నేను వెళ్ళగలుగుతున్నాను. మీ అందరి సపోర్ట్ వల్లే. అందరూ కూడా ఎంకరేజ్ చేశారు నన్ను, ఎవరు కూడా డిస్కరేజ్ చేయలేదు. అండ్ అలాగే కొంతమంది అయితే ఇన్పుట్స్ చెప్పారు, minute minute inputs. Before that a big thanks to my very very best friend Raviteja. He is the main reason సిటీలో ధైర్యంగా డ్రైవింగ్ చేయగలుగుతున్నానంటే నాకు డ్రైవింగ్ నేర్పించిన మన రవితేజ. చాలా మంచి మంచి టెక్నిక్స్, అలాగే మనం ఎంత కేర్ఫుల్గా డ్రైవ్ చేయాలనే టెక్నిక్స్ అన్నీ కూడా మనకు నేర్పించింది రవితేజనే. So a big thanks to Raviteja. వాడిని నేనైతే నిక్ నేమ్గా పిలుస్తాను నిత్య అనేసి. So thank you so much Nithya. And అలాగే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఎలా చేయాలి, ఏ యాప్స్ యూస్ చేయాలి, ఎలా రికార్డ్ చేయాలి, ఇవన్నీ కూడా నాకు తెలీదు. యూట్యూబ్లో వీడియోస్ చూశాను కానీ నాకు అంత అర్థం కాలేదు. రియల్ టైంలో దిగిన తర్వాత అది కొంచెం డిఫరెంట్ ఉంటుంది కదా, ఎవరన్నా పక్కన ఆల్రెడీ చేసే వాళ్ళు ఉంటే మనకు కొంచెం ఈజీ అవుతుంది. సో అలా మా రిలేటివ్స్లో స్పెయిన్లో తెలుగు అమ్మాయిని మా రిలేటివ్స్లో ఒక అమ్మాయి ఉంది, రమ అనేసి. సో తన్ని కాంటాక్ట్ అయ్యాము. ఎవరు, నేను మా వైఫ్ కాంటాక్ట్ అయ్యాము. సో మీ ఇద్దరం కాంటాక్ట్ అయ్యి ఇన్పుట్స్ అన్నీ తీసుకుంటే తన ఇన్పుట్స్ ద్వారా నీకు కొంచెం అవగాహన అయితే వచ్చింది, ఎలా వీడియోస్ చేయాలి, ఎలా ఎడిట్ చేయాలి. తర్వాత ఇంకొకటి ఒక్కొక్కటి నా వీడియోస్ అనేది మీరు చూస్తూనే ఉన్నారు అండ్ మీ లవ్ అనేది నాకు అందజేస్తూనే ఉన్నారు. Thank you so much Rama, నీకు కూడా thank you so much. And అలాగే నా స్కూల్ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, బిందు అనేసి, మన మదనపల్లి అమ్మాయే. ఆల్మోస్ట్ 7th class 8th class నుంచి ఈ రోజు వరకు మేము టచ్లోనే ఉన్నాము. తను కూడా మన వీడియోస్ చూసి తన వ్యూస్ ఏవైతే ఉంటాయో అవైతే మనకి ఇన్పుట్స్ చెప్పింది. సో అవి కూడా మనం కరెక్ట్ చేసుకొని మన వీడియోస్లో ఏవైతే మనము పెడుతూ వస్తున్నాము ఒక్కొక్కటి ఒక్కొక్కటి. సో అలా బిందు కూడా మన వీడియోస్ కొంచెం క్వాలిటీగా ఉండడానికి హెల్ప్ చేసిన లిస్ట్లో ఒకరు. మన వీడియోస్ ఎలాగో మన ఫ్యామిలీ మెంబర్స్ చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు నచ్చిన వ్యూస్ కూడా వాళ్ళు ఇస్తూ వచ్చారు. సో అందరికీ కూడా thank you so much. So ఈ Techie Tho Savaari Vlogs అని రావడానికి మెయిన్ రీజన్ వచ్చేసి నా వైఫ్. సో తనకైతే once again thank you so much. నాకు తెలిసి ఈ వీడియో రిలీజ్ చేసే టైంకి నేను ఆఫీస్లో ఉండొచ్చు.
అమ్మాయి వీడియో చూసి షాక్ అవుతుంది, ఎందుకంటే నేను ఇప్పటిదాకా తనకి ఇలా thanks చెప్పడము అవంతా తనైతే ఎప్పుడు ఎక్స్పీరియన్స్ అవ్వలే. ఈ ప్లాట్ఫామ్ ద్వారా తనకి నేను thanks చెప్పదలుచుకున్నాను. మీ సజెషన్స్ అండ్ ఇన్పుట్స్ వల్లే నేను ఈ నేమ్ అనేది మన ఛానల్కి పెట్టుకోగలిగాను. అండ్ అలాగే ఛానల్ కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఆఫీస్కి దగ్గర రీచ్ అయిపోయాము. ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయి మన వర్క్ అయితే చేసేసుకుందాం. ఆల్మోస్ట్ ఇప్పుడు టైం 10:30 అవుతుంది. Hello guys, welcome back to Techie Tho Savaari. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాను. ఈవినింగ్ టైం అరౌండ్ 8:30 to 9 అవుతుంది. ఎలా అనిపించింది గైస్ నా బడ్జెట్ ప్లాన్? మార్నింగ్ మీతో డిస్కస్ చేశాను కదా ఆఫీస్ వెళ్ళేటప్పుడు. మీకు కనుక ఆ ప్లాన్ నచ్చుంటే వీడియోని అయితే లైక్ చేయండి. సో ఇప్పుడైతే మనం ఇంటికి వెళ్ళిపోతున్నాము. అండ్ నాతో పాటు మీరు కూడా ట్రావెల్ చేసేసేయండి గైస్. నైట్ హైదరాబాద్ వ్యూ ఎలా ఉంటుంది అనేది మీరు కూడా చూసేసేయండి. ఈ ప్లాట్ఫామ్ ద్వారా నేనైతే మా వైఫ్కి thanks కూడా చెప్పేసినాను, నా ఫ్రెండ్స్కి చెప్పేశాను అండ్ రిలేటివ్స్కి చెప్పేశాను. సో ఇంకా గైస్ మీ చేతుల్లోనే ఉంది ఈ ఛానల్ని ఎంతవరకు తీసుకెళ్ళాలి అనేది. సో ఇంకా నెక్స్ట్ ఇంకా ఉంది కదా, నెక్స్ట్ మనము క్యాబ్ తీసుకున్న తర్వాత ఇంకా ఎలా చేయబోతున్నాం అనేది కూడా మీరు ముందు ముందు చూడండి. అది ఇంకా ఫన్గా ఉండబోతోంది అని నేను అనుకుంటున్నా. సో అదే ఫీలింగ్ మీకు కూడా వచ్చేలాగా నేను రికార్డ్ చేసి అన్నీ పెడతాను. సో దానికి సంబంధించి కూడా అన్నీ పర్చేస్ చేస్తున్నా ఒకటొకటి ఐటమ్స్. సో మోక్షాల గురించి కూడా మన ఫ్రెండ్స్ అయితే ఫోన్ చేసి వాడితో వీడియో చేయి, వీడియో చేయి, షార్ట్స్ చేయి అని చాలామంది అయితే సజెషన్స్ ఇచ్చారు. సో అవి కూడా నేను ప్లాన్ చేస్తున్నాను మన అప్కమింగ్ వీడియోస్లో. వీక్ డేస్లో మోక్షలతో స్పెండ్ చేయడానికి అవ్వట్లేదు, బట్ వీకెండ్స్లో మోస్ట్లీ నేను మార్నింగ్ టు నైట్ మోక్షంతో ఎలా స్పెండ్ చేస్తాం అనేది కూడా నేను వీడియోస్లో చేసి మీకు చూపిస్తాను, అది కూడా మన కమింగ్ వీడియోస్లో. Till then, this is Shashi Pavan signing off. Good night guys.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ మీ ఫ్రెండ్ సర్కిల్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మన అప్కమింగ్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు వచ్చేస్తాయి.